Hi hello welcome back to our channel SriRamya Karthikeya Kathalu. మా బుడ్డోడికి pizza అంటే చాలా ఇష్టము. ఈరోజు pizza తినాలనిపించింది. మామూలుగా వాడికి అంతట వాడికి ఓన్‌గా అనిపించదు. ఎవరైనా pizza అని పేరు చెప్తే, లేకపోతే పాంప్లెట్ తెస్తూ ఉంటారు కదా! ఆ పాంప్లెట్‌ని చూసినప్పుడు వాడికి pizza తినాలి అని కంపల్సరీ అయితే అనిపిస్తుంది. నన్నైతే అడుగుతున్నాడు, అమ్మ please can you make pizza for me అని అయితే అడుగుతున్నాడు. నేను కూడా pizza ఎప్పటినుంచో ట్రై చేద్దాము అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇద్దరికీ ఇష్టమేను. సో, బయట కంటే కూడా ఇంట్లో చేసుకుంటే హెల్తీ కదా అని చెప్పేసి ఎప్పటినుంచో ట్రై చేయాలి అని అనుకుంటున్నాను. కాకపోతే మొత్తం స్క్రాచ్ నుంచి చేయాలంటే ఎక్కువ టైము, ఎక్కువ ప్రాసెస్ ఉంటుంది అని చెప్పి డిలే చేస్తూ వస్తున్నాను. కాకపోతే మా బుడ్డోళ్ళిద్దరికీ హాలిడేసే కాబట్టి ఈరోజు ఎలాగైనా చేద్దాము, pizza ట్రై చేద్దామని అయితే ట్రై చేస్తున్నాను. pizza చేసుకుంటూ నేనైతే ఒక మంచి స్టోరీనైతే షేర్ చేసుకుంటాను. సో, స్టోరీ టైటిల్ వచ్చేసి పనికిమాలిన ప్రోత్సాహం. మనం ఇచ్చే ఎంకరేజ్‌మెంట్ అనేది ఒక గుడ్ వేకి ఉండాలి కానీ, దానివల్ల ఒక చెడు జరిగేలాగా మాత్రం ఉండకూడదు. అదే ఈ స్టోరీ కాన్సెప్ట్ అయితే. నాకైతే స్టోరీ చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో, స్టోరీలోకైతే వెళ్ళిపోతాము. రామవరం అనే గ్రామంలో రామయ్య అనే ధనికుడు ఉండేవాడు. అతని తల్లి ప్రవర్తన చాలా వింతగా ఉంటది. ఆమెకి బిచ్చగాళ్ళంటే చాలా అసహ్యం. కానీ రోజు ఇద్దరు కుర్ర బిచ్చగాళ్ళకి మాత్రం రోజు 2 పూటల భోజనం పెడుతూ ఉంది. అది గమనించిన రామయ్య వాళ్ళ అమ్మని అడుగుతాడు. అమ్మ నీకు బిచ్చగాళ్ళంటేనే అసహ్యం కదా! నువ్వు ఎందుకు వాళ్ళకి రోజు అన్నం పెడుతున్నావు అని అడుగుతాడు. అది విన్న వాళ్ళమ్మ ఇలా సమాధానం చెప్పుకొస్తుంది. ఈ బిచ్చగాళ్ళ వాళ్ళ తాత చాలా మంచి ధనికుడు. కాకపోతే మీ తాతగారు చేసిన మోసం వల్ల వాళ్ళు ఈరోజు ఇలా అయిపోయారు. అందుకోసం అని చెప్పి వీళ్ళకి రోజు తగినంతగా 2 పూటల అన్నం అయితే పెడుతున్నాను అని చెప్పుకొస్తుంది. అది విన్న రామయ్య గుండె చాలా బాధపడుతుంది. అంటే వాళ్ళ కుటుంబంలో వాళ్ళ వల్లే కదా ఈరోజు వాళ్ళ కుటుంబం నాశనం అయిపోయింది అని చెప్పేసి రామయ్య చాలా మంచిగా ఆలోచించి తనకు తగిన సాయం చేసి వాళ్ళని బాగుపరచాలి అని అనుకుంటాడు. రామయ్య ఆలోచనలో ఎలాంటి తప్పు లేదు. సో, అలా ఆలోచించుకొని రామయ్య వాళ్ళ కుటుంబాన్ని వెతుక్కుంటూ వెళ్ళి వాళ్ళ అమ్మగారిని కలుస్తారు. వాళ్ళ అమ్మగారిని రామయ్య కలిసే టైంకే వాళ్ళమ్మ చాలా దీనస్థితిలో ఉంటుంది. సో, దీనస్థితిలో ఉండి జరిగింది చెప్పుకొస్తుంది. నాకు చాలా మంది పిల్లలు ఉన్నారయ్యా. కాకపోతే సరైన వైద్యం లేక అందరూ చచ్చిపోయారు. ఇప్పుడు ఈ ఇద్దరు కొడుకులు మాత్రమే ఉన్నారు. ఈ ఇద్దరు కొడుకులు కూడా ఎలాంటి విద్య లేదు, ఏమీ లేదు. బిచ్చం ఎత్తుకొని వస్తే ఇలా మా జీవనం సాగుతుంది అని చెప్పుకొస్తుంది. ఇది విన్న రామయ్య చాలా బాధపడి ఆమెకి కొంచెం ధన సహాయం చేసి, ఇంకా మించి మీరేం అడుక్కోపర్లేదు. ఈ ధనాన్ని మీ దగ్గర పెట్టుకొని మీ అవసరాలు జరుపుకోండి అని అయితే చెప్పి అలాగే ఆ ఇద్దరు పిల్లల్ని కూడా బాగా చదివించి ప్రయోజకుల్ని చేస్తాను అని చెప్పైతే రామయ్య వస్తాడు. చూసారా రామయ్య ఎంత మంచిగా ఆలోచించాడు. తన వల్ల కాకపోయినా తన కుటుంబం వల్ల జరిగిన దాన్ని ఎంతో కొంత సరిదిద్దుకోవాలని తన ప్రయత్నం అయితే ఇలా చేస్తాడు. వాళ్ళ అమ్మగారికి తన సహాయం చేసి ఆ ఇద్దరు పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళ ఊర్లోని ఒక పాఠశాలలో చేర్పిస్తారు. ఒక పెద్ద పిల్లోడి పేరొచ్చేసి శంకరయ్య. రెండవ పిల్లోడి పేరొచ్చేసి భీమయ్య. సో, వాళ్ళిద్దరిని తీసుకొచ్చి స్కూల్లో జాయిన్ చేస్తారు. కాకపోతే ఆ ఇద్దరు పిల్లలు కూడా ఆలోచనే లేకుండా, ఆలోచన లేదు అండ్ చదువు మీద కొంచెం కూడా ధ్యాసే లేకుండా అందరూ చకచకా నేర్చుకుంటుంటే వాళ్ళకి మినిమమ్ బేసిక్స్ నేర్చుకోవటానికి 1 ఇయర్ టైం అయితే పట్టింది. సో, అదే విషయము రామయ్యకి ఉపాధ్యాయుడు చెప్తారు. వీళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. వీళ్ళకి చదువు అబ్బట్లేదు అనని చెప్తే, అప్పుడు రామయ్య చెప్పుకొస్తాడు. వాళ్ళు పెరిగిన వాతావరణము అలాంటిది. కొంచెం టైం ఇవ్వండి. వాళ్ళు కూడా చదువుకుంటారు అనైతే చెప్పుకొస్తాడు. సరే అని చెప్పేసి రామయ్య మీదున్న గౌరవంతో ఉపాధ్యాయుడు అలాగే వాళ్ళకి చదువునైతే కంటిన్యూ చేస్తాడు. అలా 5 సంవత్సరాలైతే గడిచిపోతుంది. 5 సంవత్సరాలు అయిపోయేసరికి మిగతా వాళ్ళందరూ బాగా మంచిగా నేర్చుకొని, చదువుకొని వాళ్ళు ఏదో ఒక వృత్తి చేసుకోవడానికి, వృత్తులు నేర్చుకోవడానికైతే వెళ్ళిపోతారు. కానీ వీళ్ళ ఇద్దరికి మాత్రం చదువు సరిగా అవ్వదు. అదే విషయం గురించి ఉపాధ్యాయుడు రామయ్యకి చెప్తాడు. వీళ్ళు ఇంకొక 5 సంవత్సరాలు చదివితే కానీ వీళ్ళకి మంచి చదువు రాదు అని చెప్తాడు. అది విన్న రామయ్య అంటే మంచిగా అప్పుడే ఆలోచించి అదే 5 ఏళ్ళు చదివిచ్చుంటే వాళ్ళ ఫౌండేషన్ అనేది గట్టిగా ఉండేది. కానీ రామయ్య అలా ఆలోచించకుండా ఇంకొక 5 ఏళ్ళంటే వాళ్ళ లైఫ్‌కి అది కెరియర్‌కి అడ్డవుతుంది. సో, చదువుకోకపోతేనేమి ఏదో ఒక వృత్తి నేర్పిస్తే దాంట్లో మంచిగా ఇదవుతారు అని ఆలోచించి రామయ్య ఉపాధ్యాయుడి మాట లెక్క చేయకుండా వాళ్ళలో పెద్దవాడైన భీమయ్యని అడుగుతాడు. నీకేం కావాలనుంది అని అడిగితే నాకు డాక్టర్ కావాలనుంది అయితే చెప్తాడు. డాక్టర్ కావాలనుంది చెప్పి, అలా చెప్పిన తర్వాత రామయ్య వాళ్ళ పక్క ఊర్లోనే మంచి వైద్యం చేసే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి, ఇతనికి వైద్య విద్య నేర్పించండి అని అడుగుతాడు. అతన్ని పరీక్షించిన వైద్యుడు ఇతనికి సరిగ్గా చదువే రావట్లేదు. ఇక ఏం వైద్యం చేస్తాడు అని చెప్తాడు. రామయ్య నేర్పించండి. బాగా నేర్చుకుంటాడు. మీరు నేర్పిస్తేనే కదా వస్తుంది. అతనికి మీరు మంచిగా వైద్యం నేర్పిస్తే నేను మీకు కావాల్సినంత ధనం అయితే ఇస్తాను అని ఆశ చూపించి, ఆ విధంగా భీమయ్యను వైద్య విద్యలో అయితే చేరుస్తాడు. ఇక రెండో వాడు శంకరయ్యనొచ్చేసి నీకేం కావాలని ఉందడిగితే నాకు ఇల్లులు కట్టే విద్య నేర్చుకోవాలనుంది అనంటాడు. సో, అందుకోసం అని చెప్పి రామయ్య శంకరయ్యని తీసుకొని ఇల్లులు కట్టే విద్య నేర్పించే అతని దగ్గరికి తీసుకెళ్ళి, ఇతనికి ఇల్లులు కట్టే విద్య నేర్పిస్తే మీకు కావాల్సినంత ధనం ఇస్తాను అనని చెప్పి పెట్టేస్తాడు. సో, ధన ఆశను చూపించి ఇద్దరిని అలా అయితే నేర్పిస్తాడు. రామయ్య చాలా మంచి ఉద్దేశంతో సో, చదువులో కాకపోయినా త్రూ ప్రాక్టికల్ అయితే నేర్చుకుంటారు అని చెప్పేసి రామయ్య అలా అయితే పెట్టేశాడు. కాకపోతే రామయ్యకి తెలియని విషయం ఏంటంటే చదువే నేర్చుకోలేని వారు ఇక దీని మీద ఎలా దృష్టి పెట్టి నేర్చుకుంటాడు అన్న విషయాన్ని రామయ్య అయితే గుర్తించలేదు. సో, అలా ఇద్దరిని అయితే ఒకరిని వైద్య విద్యలో, ఇంకొకరిని ఇంటిని నిర్మించే విద్యలో అయితే పెట్టారు. అలా ఒక సంవత్సరం పాటు అయిపోయింది. ఎవరి విద్యలు వాళ్ళు నేర్చుకున్నారు. సో, రామయ్య ఎవరి దగ్గరైతే నేర్చుకున్నారో వాళ్ళ దగ్గరే పెట్టాలి అనుకున్నారు. కాకపోతే వాళ్ళు చెప్తారు, వీళ్ళు అంత సరిగా నేర్చుకోలేదు, మేమైతే పెట్టుకోము అనైతే చెప్పి ఇచ్చేస్తారు. సో, అప్పుడు రామయ్యకి దిగులు మొదలవుతుంది. ఇంత కష్టపడి నేర్చుకున్నారే, ఇప్పుడు పని లేకపోతే ఎలా అని చెప్పి ఆలోచించి రామయ్య వాళ్ళ సొంత ఊరిలోనే రాజుగారి దగ్గరికెళ్ళి ఒక బడి ప్లస్ ఒక వైద్యాలయం ఒక బడి అండ్ ఒక వైద్యాలయం కావాలి. ఏ ఏ వసతి వైద్య వసతి లేదు కదా గ్రామంలోని ప్రజలకి అని చెప్పి రాజుగారి దగ్గర పిటిషన్ వేసుకొని వెళ్తే ఆ ఊరికప్పుడు ఒక వైద్యం, ఒక హాస్పిటల్ అండ్ ఒక బడి శాంక్షన్ అవుతది. సో, దానికోసం దాన్ని నిర్మించడానికి అనేక అప్లికేషన్స్ వస్తాయి. అప్లికేషన్స్ వచ్చినప్పుడు కూడా రామయ్య ఎలా చెప్తాడంటే ఎవరైతే వెనకబడి ఉంటారో వాళ్ళకి ప్రోత్సాహం ఇవ్వాలి అని చెప్పేసి భీమయ్యకే ఆ హాస్పిటల్‌లో పనిచేసే అవకాశం వచ్చేలాగైతే చేస్తాడు. సో, అలా భీమయ్యకైతే తను చేసిన హాస్పిటల్ ఉద్యోగం చేసేలాగా హాస్పిటల్ అయితే ఇస్తాడు. ఇక చిన్నవాడికి ఇల్లులు కట్టే అవకాశం ఎవ్వరైతే ఇవ్వట్లేదు. సో, అందుకోసం అని చెప్పేసి రామయ్య తన పొలంలోనే ఒక చిన్న ధాన్యం దాచుకోవడానికి అన్నట్టు ఒక చిన్న షెడ్‌ని శంకరయ్య చేతయితే కట్టిస్తాడు. సో, దాన్ని చూసైనా మిగతా వాళ్ళు కట్టించుకుంటారు అని చెప్పైతే కట్టిస్తాడు. సో, ఇలా తను డబ్బు ఆశతో అంటే వాడు ప్రాపర్ ఎడ్యుకేషన్ లేకుండా సో, వాళ్ళని ఎంకరేజ్ చేద్దాము అని చెప్పేసి ఇలా రాంగ్ రూట్‌లో అయితే వాళ్ళని ఎంకరేజ్ చేశాడు. దానివల్ల వచ్చిన ప్రాబ్లమ్ అనేది రామయ్యకి ఎప్పుడు అర్థమవుతుందో చూద్దాము. సో, అలా ఎలాంటి ఎక్స్‌పీరియన్స్ లేని శంకరయ్య చేత ఇల్లు కట్టిస్తాడు కదా! శంకరయ్య కట్టిన ఇంటిలో నుంచే పెంకులు ఊడిపడి అక్కడ ఆడుకుంటున్న రామయ్య కొడుకు తల మీదైతే పడతది. సో, తల మీద పడగానే రామయ్య వెంటనే హాస్పిటల్‌కి తీసుకువెళ్తాడు. హాస్పిటల్ కూడా ఎక్కడికి తీసుకెళ్తాడు? వాళ్ళ తమ్ముడే కదా అని చెప్పేసి అతని దగ్గరికైతే తీసుకెళ్తాడు. అతడు సరిగ్గా వైద్య విద్య కూడా నేర్చుకోలేదు కదా! సో, అందుకోసమని సరిగ్గా వైద్యం కూడా చేయలేదు. అతను చేస్తున్న వైద్యానికి పిల్లవాడు కూడా రెస్పాండ్ అవ్వకపోయేసరికి సిటీలోని వైద్యకి తీసుకెళ్దాము అని చెప్పేసి అతడు వైద్యం నేర్చుకున్న గురువు దగ్గరకైతే తీసుకెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత బాగా ట్రీట్మెంట్ చేసిన తర్వాత పిల్లోడైతే కోరుకుంటాడు. అప్పుడు ఆ వైద్యుడు చెప్తాడు, రామయ్య గారు మీరు ఎంతో ప్రోత్సహించారు. కానీ వాళ్ళైతే నేర్చుకోలేదు. చూసారా వాళ్ళు నేర్చుకోకుం పోవటం వల్ల ఎంత అనర్థం జరిగిందో. సో, ఇలా పనికిమాలిన ప్రోత్సాహం ఇవ్వకూడదు అని చెప్పేసి ఆ వైద్యుడు రామయ్యకి చెప్తాడు. రామయ్యకి అప్పుడు అర్థమవుతది. ఎందుకంటే అతని వైద్యం చేసినా కానీ పిల్లాడు రెస్పాండ్ అవ్వలేదు. అదే రియల్‌గా ప్రజలకు జరిగితే ఎంత హాని జరుగుతుందా అని చెప్పేసి అప్పుడు రామయ్య రియలైజ్ అయ్యి వాళ్ళని ఇంకొక 5 ఏళ్ళు పెట్టి చదివించి తర్వాత వాళ్ళ వృత్తుల్లో వాళ్ళు బాగా స్ట్రాంగ్ అయ్యేలాగైతే చేశాడు. సో, అలా మనం ఇచ్చే ప్రోత్సాహం అనేది ఒక మంచి పనికి యూజ్ అయ్యేలా ఉండాలి. కానీ దానివల్ల ఒక 10 మందికి ఇబ్బంది జరిగేలాగైతే ఉండకూడదు. ఇది స్టోరీ అయితే. ఈ రోజుల్లో ప్రతి ఒక్కదానికి అంటే పిల్లలు అడిగిన ప్రతి ఒక్కదానికి మనం ఎంకరేజ్‌మెంట్‌గా ఇచ్చేస్తూ ఉంటే దానివల్ల మనము ఫ్యూచర్‌లో ఎన్నో ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సుంటుంది. స్టోరీ అయితే ఇది. సో, ఫైనల్లీ నేను స్క్రాచ్ నుంచి చేసిన pizza అయితే 100 ఔట్ ఆఫ్ 100 కాదు కానీ, కాకపోతే తినగలిగేలాగే వచ్చిందనైతే అందరూ చెప్పారు. మా బుడ్డోడు చూసారా అసలకి ఎంత ఆరాటంగా తింటున్నాడో, వాడికి pizza అంటే అంత ఇష్టము. సో, ఫైనల్లీ ఎప్పటినుంచో చేయాలనుకుంటున్నా హోమ్‌మేడ్ pizza అయితే చేసేసాను. అంతే.